అన్న. అదే ఎనిమిది
Bye Bye bye.
Awesome. Watch out!
ಅಪಾಯ ಕಾದಿದೆ.
నువ్వు ఆడనే ఉండు బండి కవర్లో. కొడక పోయి డిలీట్ చేయి. టీవీకి అన్న కొట్టినాడని చెప్పు పోయి.
Excellent work.
Opposite land అయ్యిండు ఒకడు.
Thank you. Awesome.
పోరా నీకు టీవీకి అన్న కొట్టినాడని చెప్పు పోయి.
వాడి సైడ్ ఉందన్న.
వీనికి మనం మనం ఇటు పక్క నుంచి రొటేషన్ చేసి కొడదాం. మాకు ఈడేనా రొటేషన్ చేసేది?
Danger ahead! Awesome.
వాడు వీడేనా కొట్టింది బంటిని?
ఏమన్నా పేరు చూడలేదు.
పో కొడక, ఇంటికి పోయి చెప్పు భర్తన్న కొట్టినాడు ఇందాకనే. కొడదామా ఇల్లని?
దిగండి దిగండి, ఇట్లా ఇట్లా పోనీ, ఇట్లా కొడదాం కొడదాం పద
ಅಪಾಯ ಕಾದಿದೆ.
ఇక్కడ ఇక్కడ ఆపుతా, ఇక్కడ ఆపుతా, ఇంటి కవర్ ఉంటుంది చూడు.
అండి. ఇప్పుడే ప్లేన్ వస్తుంది పైనుంచి. లీడర్
అంత దూరం పోవద్దు ఆకాష్, హోల్డ్ చేయి.
ಅಪಾಯ ಕಾದಿದೆ.
అటు సైడ్ వస్తారు అది
Awesome.
ఇటు పక్క ఒకడు మళ్ళా దిగినారు.
మనం బెదిరి
ఇంట్లోనేనా?
ಅಪಾಯ ಕಾದಿದೆ.
దాంట్లో నాకు కవర్రని
హీల్ చేసుకోండి, హీల్ చేసుకోండి మీరు. సూపర్. డిలీట్ చేయండి కొడకల్లారా, డిలీట్ చేయండి, డిలీట్ చేయండి.
ఎక్కడికి వస్తారన్న ఈ గొర్రెలంతా.
ఇంటికి పోయి భర్తన్న కొట్టాడని చెప్పండి పోయి.
అక్కడ నేను చెప్తాను. అక్కడ మేము కూడా రైట్ స్టోన్ ఉందా? అక్కడ స్టోన్ స్టోన్ ఫ్రంట్ ఇటు లెఫ్ట్ లెఫ్ట్ వచ్చింది ఇటు వచ్చింది.
ఆహా వాడు ఎగురు కనిపించాడు, కనిపించాడు, ఆగండి. వాడిని trident కొడతా.
Help!
వాడు పరుగు పరుగు అన్న. ఇక వాడు పరుగు పరుగు.
ఇప్పుడేం చేస్తావు, ఇప్పుడేం చేస్తావు?
Excellent work.
జోనతలే జోనతలకి ఇసురు కొట్టాను అన్న వాడిని.
Excellent work.
కొట్టుబంటి వాడిని.
Awesome.
పో ఇంటికి పోయి టీవీ కన్నా trident కొట్టాడని చెప్పు.
Victory belongs to us.
Yes ఏయ్ ఏయ్ మావా ఏయ్.
We're the best.